అండి Saturday one more puja mini vlog. రోజుల్లో ఇంటి ముందు మంచిగా కల్లాపి చల్లుకొని ముగ్గులు పెట్టుకుంటే ఇంటికి కళ్ళనే వేరుండేది. నా అల్కాలన్న పేడ ఉండాలి కదా. మీ ఇంటి ముందు సీసీ రోడేనా? ఈ రోజు మా లడ్డయ్య కొత్త బ్యాగ్, కొత్త బాటిల్ అనమాట. ఫస్ట్ మా పెద్ద లడ్డయ్యని స్కూల్కి పంపిస్తే నా పనులన్నీ కంప్లీట్ అయిపోతాయి. తినమన్నా తినడు, నేనే తినిపించాలి. అందుకే తినిపించి ఇంకా స్కూల్కి అయితే పంపించేసా. సాటర్డే కదా, ఇంట్లో మార్పులన్నీ చేసేసుకొని ఇంకా పూజ రూమ్ లోకి వచ్చి పూజ దగ్గర కావాల్సిన ఐటమ్స్ అన్ని ఇంకా బొట్లు గిట్లు అన్ని పెట్టేసుకొని ఇంకా పూజకైతే రెడీ చేసుకున్నా. దీపం వెలిగించాక అక్షంతలు, కుంకుమ, పసుపు, పూలు పెట్టేసుకొని ఇంకా శివయ్యకు కూడా అభిషేకం అయితే చేసుకున్నా. ఈ రోజు నైవేద్యం కింద అయితే ద్రాక్ష, సంత్రం పండ్లు, పండనే ఈ రోజు నైవేద్యం కింద అయితే పెట్టేసుకున్నా. హారతి ఇచ్చి నాతో పాటు మీకు కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నాను. ఇంకా ఈ రోజు నా పూజ అయితే ఇలా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా సాటర్డే అంటే ఇంట్లో మనశ్శాంతికి మారుపేరు అన్నట్టు ఉంటది. అవును, మీ పూజ ఎలా జరిగిందో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe. ఆగండి, లైక్ ఇచ్చారో లేదో ఒక్కసారి చూసి వెళ్ళండి. ఉంటాను.
గోవిందా గోవిందా గోవిందా.